నమస్తే and welcome to Off the Record. నిన్నటిదాకా వేరే రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహించిన ఆయన మాత్రం ఏపీ ప్రతినిధిగానే చూసుకున్నారు. పార్టీ నేతలు మిత్రపక్ష ప్రభుత్వానికే కాదు, కేంద్ర పెద్దలకు కూడా ఏపీకి సంబంధించి ఆయనే ప్రతినిధిగా కనిపించారు. ఇప్పుడు ఆయన ఉపరాష్ట్రపతి అవుతున్నారు. దీంతో ఆయన లోటును తీర్చేందుకు కేబినెట్లో మరో పోస్ట్ అడగబోతున్నారట ఏపీ సీఎం. ముచ్చటగా మూడో పోస్ట్ ఇస్తారా? పోర్ట్ఫోలియో మారుస్తారా?
వెంకయ్యనాయుడు లోటుని మరో విధంగా తీర్చాలని ఏపీ సీఎం అడగబోతున్నారా? ఇన్నాళ్లు రాష్ట్రానికి సంబంధించి ఏ విషయమైనా చెప్పుకునేందుకు వెంకయ్య రూపంలో కేంద్రంలో ఓ పెద్ద దిక్కు ఉండేది. ఇప్పుడు ఆయన మరింత పెద్ద పదవికి ప్రమోట్ అవుతుండటం ఏపీకే పరోక్షంగా కొంత లోటన్న భావనతో టీడీపీ పెద్దలున్నారంటున్నారు. వాస్తవానికి వెంకయ్యనాయుడు ఎప్పుడూ ఏపీ కోటా నుంచి రాజ్యసభకు వెళ్లలేదు. రెండుసార్లు కర్ణాటక నుంచి, ప్రస్తుతం రాజస్థాన్ నుంచి రాజ్యసభ సభ్యుడిగా ఎన్నికయ్యారు వెంకయ్య. కానీ ఆంధ్రప్రదేశ్కు చెందిన నాయకుడిగానే ఆయనకు ఎక్కువ గుర్తింపు. కేంద్ర మంత్రిగా, కేంద్ర పెద్దల కనుసన్నల్లో ఉండే కీలక నాయకుడిగా ఇన్నాళ్లు వెంకయ్య ఉన్నారనే ధైర్యం ఒకటి ఉండేది. దీనికి తగ్గట్లే ఏపీకి సంబంధించిన వ్యవహారాల్లో, నిధుల మంజూరులో, పథకాల అనుమతుల్లో క్రియాశీలకంగా వ్యవహరిస్తూ వచ్చారు వెంకయ్యనాయుడు. ప్రధానితో మాట్లాడాలన్నా, ఫైళ్ల పురోగతిపై కేబినెట్ సహచరులను సంప్రదించాలన్నా సీనియర్ మంత్రిగా వెంకయ్య సహకారం తీసుకునే అవకాశం ఉండేది. కానీ ఉపరాష్ట్రపతి పదవితో ఇకపై వెంకయ్యనాయుడు తెరవెనక మంత్రాంగానికే పరిమితం కాబోతున్నారు. ఉమ్మడి రాష్ట్రం విడిపోయాక ఇప్పటికీ ఆర్థిక లోటుతోనే అవస్థలు పడుతోంది ఆంధ్రప్రదేశ్. విభజన చట్టంలోని చాలా హామీలు ఇంకా అమలు కావాల్సి ఉంది. ఎన్డీఏ ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్న టీడీపీ ఎప్పటికప్పుడు కేంద్ర పెద్దలతో సంప్రదింపులు నెరుపుతూ కొన్ని వివాదాల్ని, సమస్యల్ని సామరస్యంగా పరిష్కరించుకునే ప్రయత్నాల్లో ఉంది. ఈ సమయంలో వెంకయ్య ఉపరాష్ట్రపతి అభ్యర్థి కావడంతో కేంద్రంలో పనులు చక్కబెట్టుకునేందుకు మరో పదవి కోరుకుంటున్నారట ఏపీ సీఎం. వెంకయ్య కేబినెట్లో లేకపోవడం ఏపీకి కొంత లోటేనని కేంద్ర పెద్దలు కూడా అనుకుంటే ఆ నష్టాన్ని తప్పకుండా పూరిస్తారనే నమ్మకంతో టీడీపీ అధినేత ఉన్నారంటున్నారు. కేంద్ర కేబినెట్లో ఏపీ నుంచి ఇద్దరు టీడీపీ మంత్రులున్నారు. అశోక్ గజపతిరాజుకు కేబినెట్ హోదా ఉన్నా ఆయన విమానయాన శాఖ చూస్తున్నారు. నిధులు, సంక్షేమ పథకాల పరంగా సొంత రాష్ట్రానికి ఏ విధంగానూ మేలు చేయలేరాయన. ఎయిర్పోర్ట్ వ్యవహారాల్ని చక్కబెట్టగలరే గాని మిగిలిన శాఖలతో సంప్రదింపులు జరిపి వెంకయ్యలా చక్రం తిప్పే చొరవ కూడా రాజుగారికి లేదంటున్నారు తమ్ముళ్లు. ఇక మరో మంత్రి సుజనా చౌదరి శాస్త్ర సాంకేతిక శాఖ సహాయ మంత్రి. రాష్ట్రానికి రావాల్సిన నిధుల విషయంలోనైనా ఇతర లోటుపాట్ల గురించైనా కేంద్ర పెద్దలతో ఆయన ఎప్పటికప్పుడు సంప్రదింపులు జరుపుతున్నా ఆయనది కూడా రాష్ట్రానికి పెద్దగా మేలు చేయగల శాఖ కాదనే చెప్పాలి. అందుకే కేబినెట్లో తమకు కీలక శాఖ ఇవ్వాలని చంద్రబాబు కోరే అవకాశం ఉందంటున్నారు. ప్రస్తుతం కేంద్రంతో సత్సంబంధాలు ఉండటంతో ఏపీ సీఎం విన్నపాన్ని కేంద్రం సానుకూలంగా పరిశీలించే అవకాశం ఉందంటున్న చర్చ జరుగుతోంది.
ఆంధ్రప్రదేశ్ పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని టీడీపీతో తమకున్న స్నేహబంధాన్ని మరింత పటిష్టపరుచుకునేందుకు కేంద్ర కేబినెట్లో ముచ్చటగా మూడో పోస్టు ఇస్తుందా? ఒకవేళ ఇస్తే ఆ అవకాశం ఎవరికన్నా చర్చ మొదలైంది. ఒకవేళ ఏపీకి మరో పదవి ఇవ్వటం సాధ్యమనుకున్న పక్షంలో సుజనా చౌదరికి కేబినెట్ హోదా ఇచ్చే అవకాశం లేకపోలేదంటున్నారు. కేబినెట్ హోదాతో కీలక పోర్ట్ఫోలియో ఇస్తే సరిపోతుందనుకుంటే అది జరగవచ్చనేది మరికొందరి అంచనా. మరోవైపు వెంకయ్యకి ఉపరాష్ట్రపతి పదవితో ఏపీకి ఓ కీలక ప్రతినిధి దూరమయ్యారనే లోటుకు తావివ్వకుండా బీజేపీ నుంచే ఒకరికి కేంద్ర మంత్రి పదవి ఇవ్వొచ్చనే ఊహాగానాలు మొదలయ్యాయి. వెంకయ్య కేబినెట్ నుంచి వైదొలగటంతో ఎప్పటినుంచో మంత్రి పదవిపై ఆశలు పెట్టుకున్న విశాఖ ఎంపీ హరిబాబుకి అవకాశం తలుపు తట్టొచ్చని అంటున్నారు. మొత్తానికి వెంకయ్యకి ప్రమోషన్ సంగతి ఏమో గాని ఎవరి ఆశల్లో వాళ్లున్నారు.